ఫలితం వస్తుందని చెప్తారు. స్థానం అంటే మంచి పుణ్యక్షేత్రము, నదీ తీరము, ఋషులు మహర్షులు తపస్సు చేసినటువంటి తపోభూమిలోకి వెళ్ళి ఒక బిచ్చగాడికో లేకుంటే అక్కడ ఒక యాగం చేసి అన్నదానం చేయటము, అట్లాంటి స్థలం వల్ల మళ్ళీ అటువంటి స్థలం యందు మంచి ముహూర్తం అంటే ఇట్లాగా గీతా జయంతి, కార్తీక శుద్ధ ఏకాదశి అట్లాంటి మంచి పర్వదినాల్లో చేసినట్లయితే మనకు వచ్చే పుణ్యఫలం కూడా ఇంకా రెట్టింపుగా వస్తుంది అని వివేక చూడామణిలో శంకరాచార్యుల వారు చెప్తారు. అధికారిణ మాశాస్తే ఫలసిద్ధిర్ విశేషతః అని చెప్తారు. అధికారిణ అంటే చేసేటటువంటి వ్యక్తికి ఫలం విశేషంగా వస్తుంది అని తెలియపరుస్తారు. కాబట్టి ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మరి గీతాపారాయణ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. గీత అంటున్నాం. గీత అంటే ఏమిటి? గీత అంటే ఒకసారి మనకి ఒక చక్రవర్తి గారు తన ఆస్థానం ఎందున్నటువంటి మంత్రి మండలి అందరినీ కూడా పిలిపించి ఒక బోర్డు పైన ఒక గీత గీశాడట. గీత గీసి ఏం చేశాడంటే, ఈ గీతను మీరు ముట్టుకోవద్దు, చెడపకూడదు, ఏమీ చేయొద్దు, కానీ ఈ గీతను చిన్న గీతగా చేయాలి అని చెప్పాడట. చిన్న గీతగా చేయాలంటే దాన్ని చెడిపేస్తే అంత ఆయన ఒక ఫీటు గీశాడనుకోండి, మనం ముందు వెనక చెడిపేస్తే అర ఫీట్ అయితే చిన్నగా అయిపోతుంది. చిన్న దాన్ని చెడపకుండా చిన్నగా చేయాలి అని చెప్పాడట. చెప్తే ఎట్లా చేయాలి, ఏమిటి, ఏమండి మీరు మతుండే ఈ పరీక్ష, ఈ ప్రశ్న మమ్మల్ని అడుగుతున్నారా లేకుంటే మతి తప్పి అడుగుతున్నారని వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు. రాజుగారికి ఎదురుగా చెప్తే కొరడా దెబ్బలే వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు. అందరిలో మరి ఎక్కడ మంత్రి మండలి ఉన్నా తెలివైన మంత్రి ఒకరు ఉంటారు. వెంటనే ఒక మంత్రి గారు లేచి, రాజాగారు నేను మీరు ఇచ్చిన సమస్యను పూరిస్తాను, నాకు ఒక చాక్ పీస్ ఇవ్వండి అని తీసుకున్నాడట. పక్కనే పెద్దగా ఒకటి గీత గీశాడట. రాజా ఇప్పుడు రెండు గీతలు చూడండి, ఏ గీత చిన్నగా ఉంది అంటే, నేను గీసిన గీత చిన్నగా అయింది, చిన్నగా ఉంది అని అన్నాడట. వెంటనే పెద్ద గీత గీస్తే ఏమైపోయింది, అది చిన్న గీతగా ఇది అయిపోయింది అన్నట్టు. అట్లాగా కాబట్టి మరి గీత, గీత అంటే ఏమిటి? రేఖలు అని అర్థం. సామాన్యంగా గీత అంటే రేఖలు. మరి ఇప్పుడు కూడా మనం ఏం చదివాము? గీత. మరి భగవద్గీత చదివాము. ఇది చదివితే ఏమవుతుంది? మన నుదుటి భాగంలో కూడా ఏముంటాయంటే గీతలు ఉంటాయి, రేఖలు ఉంటాయి. ఆ రేఖలు మారాలంటే ఏం చేయాలి? ఈ గీతను చదవాలి. ఈ గీతను చదివితే ఆ నుదిటి రేఖలు, గీతలు కూడా మారతాయి. అంటే ఎట్లాగా మారుతాయి? మనం అజ్ఞానం చేత దుఃఖపడుతూ ఉంటాం. భగవద్గీతను ఆశ్రయించి దాన్ని తెరిచి అందులో ఉన్న శ్లోకాలు, తాత్పర్యాలు, వ్యాఖ్యానాలు చదివితే, ఓహో నేను దుఃఖపడుతున్నాను, నేను దేనికోసం పడుతున్నాను, అశాశ్వతమైనటువంటి ఇంటి గురించి, బంధుత్వాల గురించి, ప్రేమానురాగాల గురించే నేను దుఃఖపడుతున్నాను, ఇది నేను కాదు, నేను ఆత్మను అనేటటువంటి జ్ఞానం మనకి దేని గీత భగవద్గీతను ఆశ్రయించినట్లయితే కలుగుతుంది. అట్లాగా మనం దుఃఖపడేటటువంటి ఈ నుదుటి గీతలన్నీ కూడా భగవద్గీతను ఆశ్రయించినట్లయితే పోతాయి. కాబట్టి గీత అంటే ఏమిటి? గీత అంటే నుదుటి గీతలను మార్చేటటువంటి దివ్యమైనటువంటి ఉద్బోధ కలిగినటువంటిది భగవద్గీత. ఇంకా గీత అంటే ఏమిటి అంటే, గీత అంటే గతిని మార్చేటటువంటిది కూడా గీత. గతి అంటే తెలియక ఏదో పాపాలు చేస్తూ దుర్గతి పాలవుతూ దుష్ప్రవర్తనతో దురాచారపరుడై ఉన్నటువంటి వ్యక్తిని కూడా భగవద్గీతను ఆశ్రయించినట్లయితే మరి ఆ గతిని తప్పించేసి సద్గతి వైపు ప్రయాణింపజేసేటటువంటి మహాగ్రంథమే భగవద్గీత. ఇంకా గీత అంటే ఏమిటంటే, గీత గీత అంటే ఏమవుతుంది? త్యాగి. గీత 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 అంటే త్యాగి. భగవద్గీత ఏమని బోధిస్తుందంటే నీవు త్యాగివి కమ్ము. ఏమవ్వాలి నువ్వు? సిక్స్ ప్యాక్ పర్సన్ లేకుంటే అవి కాదు, నువ్వు చేయాల్సింది ఏమిటంటే త్యాగ.
భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం.
మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ.
నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం.
అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ.
అభ్యాసేప్యసమర్థోऽసి మత్కర్మ పరమో భవ.
మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.
అథైతదప్యశక్తోऽసి కర్తుం మద్యోగమాశ్రితః.
సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్.
శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే.
ధ్యానాత్ కర్మఫలత్యాగాత్ త్యాగాత్ శాంతిరనంతరం.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ.
నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమే.
సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః.
మయ్యర్పితమనో బుద్ధి యో మద్భక్తః స మే ప్రియః.
యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః.
హర్షామర్ష భయోద్వేగై ముక్తో యః స చ మే ప్రియః.
అనపేక్షః శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యథః.
సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః.
యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి.
శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః.
సమః శత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః.
సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః.
తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో येन కేనచిత్.
అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః.
ये तु धर्म्यामृतमिदं యథోక్తం పర్యుపాసతే.
శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతా సూపనిషత్సు శ్రీకృష్ణార్జున సంవాదే ద్వాదశోధ్యాయః. మూడు సార్లు హరే రామ. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇప్పుడు ద్వితీయ షట్కంలో హారతి గుణగరా మా మానసమందు నిలిచి మమ్ముగావరా. మన్యసూక్త పూజితాంగ మౌనమేలరా, మహాదివ్య భాసితాంగ మమ్ము చూడరా, మంగళము సగరా మరువగలేనురా, మనోవేగ సంచార మదిని చేరరా, మారుతి దేవరా. దీన జనుల కాపాడగ వెలసిన దేవా, దీక్ష భూమి నిన్ను కొలువగ నిలచిన రావా, ధీర కిశోరమా ధీబల తేజమా, దీనావన మమ్ముగాంచి దీవించుమా. పవన భాండమంత నీవే భుజ బల భీమా, భక్తి తోడ భజన సేతు అభయమీయుమా, భాగవతోత్తమా భావికి బ్రహ్మమా, భవసాగరమీదునా భారము నీవే సుమా, మారుతి దేవరా హారతి గుణగరా, మా మానసమందు నిలిచి మమ్ముగావరా.